మనం ఏదైతే సన్న బియ్యం అంటాం, B P T, ready to cook rice, ఎప్పుడైతే యాభై రూపాయలు రైస్ రేట్ కాబోతుందో అప్పుడు మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. రైస్ ఎక్స్పోర్ట్ బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల మీద భారం పడద్దు అనే ఒక ఆలోచనతోటి మోడీ గారు ఎక్స్పోర్ట్ బ్యాన్ చేసిన తర్వాత సుమారు యాభై రూపాయలు చేరబోతున్న రైస్ ధర నలభై మూడు రూపాయలకు వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వము యాభై ఏడు రూపాయలతోటి టెండర్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంది. నలభై మూడు రూపాయలు ఉన్న రైస్ యాభై ఏడు రూపాయలు. ఎప్పుడైతే ఈ యాభై ఏడు రూపాయలు టెండర్ ద్వారా స్వీకరించే ప్రాసెస్ స్టార్ట్ అయిందో అప్పుడు మార్కెట్లో నలభై మూడు రూపాయలు స్ట్రైట్గా మూడు నాలుగు రూపాయలు పెరిగి నలభై ఆరు నలభై ఏడు రూపాయలు అయింది. ఇప్పుడు మార్కెట్లో నలభై మూడు రూపాయలు అది యాభై ఏడు రూపాయలు. బహిరంగంగా అవినీతి. దీంట్లో కనీసము మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయలు డబుల్ ఆర్ ట్యాక్స్, డబుల్ ఆర్తో పాటు ఒకటి యూ కూడా యాడ్ అయింది సార్. రాహుల్ రేవంత్తో పాటు civil supply minister Uttam Kumar Reddy, నిజామాబాద్లో ఉన్న సివిల్ సప్లై ఉన్నతాధికారులు ఎట్లా పాతుకుపోయి ఉన్నారంటే పూర్తిగా వ్యవస్థ అంతా కూడా అవినీతిమయం. దానికి చిన్న ఉదాహరణనే మాజీ ఎమ్మెల్యే బోధన్ షకీల్ డెబ్బై నుంచి వంద కోట్ల ప్రభుత్వానికి బియ్యం ఇవ్వాల్సి వచ్చింది. అంటే వరి సేకరణ తర్వాత ఇవ్వలేదు, ఎలక్షన్లు అయిపోయినాయి, ఎటువంటి చర్య లేదు ఇప్పటిదాకా. ఇక ఏదైతే ఇట్లా రైతుల నుంచి వడ్ల సేకరణ జరుగుతుందో వడ్ల సేకరణ నుంచి బియ్యం ఇచ్చే వరకు కూడా అన్నిట్లో అవినీతే. ఇంకొక ఇలా కినుక ఏంటంటే రైతుల దగ్గర మొత్తము మ్యాక్సిమం వరి ధాన్య సేకరణ తర్వాత ఈ టెండర్. ఇది ఎవరికి దోచిపెడుతుర్రు? రైస్ మిల్లర్కి దోచిపెట్టి అక్కడ నుంచి double R plus U tax. ఇదంతా కూడా వంద కోట్ల పైన స్కామ్. ఇది నలభై మూడు రూపాయలది యాభై ఏడు రూపాయలకు బహిరంగ మార్కెట్లో. ఒకవైపు నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాల ప్రజలకు నిత్యం అవసరమున్న బియ్యము రేట్ కంట్రోల్ ఉండాలని ఎక్స్పోర్ట్ బంద్ చేస్తే ఇక్కడ ఈ ప్రభుత్వం యాభై ఏడు రూపాయలకు టెండర్ కాల్ చేసింది. ఇక మీరు ఇస్తాన్న ఐదు వందల రూపాయల బోనస్ పత్తా లేదు ఇప్పటికి. ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు ఖరీఫ్కి ఇస్తానని చెప్తున్నారు. మళ్ళీ ఒక కొత్త కండిషన్ ఏంటిదంటే సన్న బియ్యంకి ఇస్తానని చెప్తున్నారు. మీ ఎలక్షన్ హామీలల్లా ఈ మీరు యాసంగికే ఇస్తా అని చెప్పినట్లు ఈ యాసంగి పంటకే ఇవ్వాలని, ప్రతి వడ్ల గింజకు కుంటాలకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.